దేవుడికి కొబ్బరికాయ ఎందుకు కొడతాం? మనం ఇష్టపూర్వకంగా దేవుడిని మన కోరికలు తీర్చమని కోరుకుంటాము. ముఖ్యంగా దేవునికి నైవేద్యంగా కొబ్బరికాయలు కొడతాం. స్వామిని తమ కోరికలు తీర్చమని కోరుకునేవారు ఎంతో నిష్టగా దేవుడికి కొబ్బరికాయలు కొడతారు. దానికి ముఖ్యమైన కారణం ఉంది. కొబ్బరికాయలోని నీరు ఎంతో పవిత్రమైనది. పైగా కొబ్బరికాయలు ఎటువంటి కలుషితం లేకుండా తయారవుతాయి. టెంకాయ లోపల తెల్లటి కొబ్బరి ఉంటుంది. మనలో ఉన్న అహం టెంకాయ కొడితే పోతుందని అంటారు పెద్దలు. అందుకే దేవునికి ముఖ్యంగా కొబ్బరికాయ కొట్టాలని చెబుతారు. కొబ్బరికాయకు ఉండే మూడు నేత్రాలను త్రినేత్రులుగా పోల్చుతారు కూడా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.